రోడ్డు ప్రమాదంలో గత ఏడాది చనిపోయిన జనసేన కార్యకర్త కృష్ణా జిల్లా చందాల గ్రామానికి చెందిన వసంతరాయలు కుటుంబాన్ని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పరామర్శించారు. పవన్కు చందాల గ్రామంలో స్థానిక ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్, మండలి బుద్ధప్రసాద్, జిల్లా కలెక్టర్ బాలాజీ స్వాగతం పలికారు. వసంతరాయల నివాసంలోకి వెళ్లిన పవన్ ఆయన చిత్రపటానికి నివాళులర్పించారు. పిల్లల విద్య, కుటుంబ ఆర్థిక స్థితిగతులను అడిగి తెలుసుకున్నారు. కుటుంబ సభ్యులకు ఇన్సూరెన్స్ చెక్కును అందజేశారు. అన్ని విధాలా అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. వసంతరాయలు చనిపోయిన బాధలోనూ కుటుంబ సభ్యులు ఆయన అవయవాలు దానం చేసి ఐదుగురికి కొత్త జీవితం ఇవ్వటం ఆదర్శమని పవన్ కళ్యాణ్ అన్నారు.
దుఃఖాన్ని గుండెల్లో పెట్టుకుని కూడా అవయవదానం చేయడం అనేది అసలు నిజంగా అది ఊహించలేనిది. హైదరాబాద్లో అకౌంటెంట్గా ఉద్యోగం చేస్తూ కుటుంబం కోసం మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇక్కడ స్థిరపడినందుకు ప్రభుత్వం తరఫు నుంచి కూడా మేము ఆదుకుంటామని తెలియజేస్తాను. సో ఎమ్మెల్యే గారికి కూడా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలుపుకుంటాను, వారి కుటుంబానికి అండగా నిలబడినందుకు. అలాగే కష్ట సమయంలో ఇంకో 2-3 సమస్యలు ప్రస్తావించారు. వాటికి కూడా కలెక్టర్ గారితో, ఆర్డీఓ గారితో మాట్లాడి ఖచ్చితంగా సహకరిస్తామని చెప్పారు. భవిష్యత్తులో కూడా పాపకి ప్రత్యేకించి శ్రవణం లేదంటే రెండు డెఫ్ అండ్ డమ్ కూడా టీటీడీ శ్రవణం అనే ఒక ప్రాజెక్ట్ ఉంది. దాని ద్వారా కూడా తిరిగి చాలాసార్లు 2-3 సందర్భాలు నేను నా దృష్టికి వచ్చిన తర్వాత కొన్ని ప్రాంతాల్లో కొంతమంది కూడా చేయించగలిగాం. అలాగే పాపకు కూడా తిరిగి వినిపించేలాగా దాన్ని టీటీడీ సహకారంతో చేద్దామని వారికి అది కూడా వారికి తెలియజేస్తాం.